హాయ్ అండి, Lucky Reddy స్టోరీస్కి స్వాగతం. ప్లీజ్ స్టోరీ విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. నీకై నేను స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. మీ అందరికీ ఎంతో నచ్చిన స్టోరీ. ఇక తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. ముగ్గురు మధ్య మౌనం, ఎవ్వరూ నోరు తెరవటం లేదు. మాధవ్ గారు తన కూతురు గురించి చెప్పవలసిన మాటలు అన్నీ చెప్పి నందకిషోర్ వైపు చూశాడు. నందకిషోర్ తలదించుకునే ఉన్నాడు, వాళ్ళ వైపు చూడలేదు. తల ఎత్తితే అతని ముఖంలో కనిపిస్తున్న హావభావాలను బట్టి అతను తన కూతురు గురించి ఏమి ఆలోచిస్తున్నాడో తెలుసుకోవాలి అనుకున్నారు మాధవ్ గారు. కానీ నందకిషోర్ తలను పైకి ఎత్తనూ లేదు, అతని హావభావాలు వాళ్లకు కనిపించనూ లేదు. అలా 10 నిమిషాల పాటు ముగ్గురు మధ్య మౌనం. కళ్యాణి, మాధవ్ గారు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు, నందకిషోర్ రియాక్షన్ ఏంటో అర్థం కాక. బాబు, నా కూతురు జీవితంలో ఏం జరిగిందో మొత్తం నీకు చెప్పాను. ఇక నీ నిర్ణయం ఏంటో నువ్వే ఆలోచించుకో. నువ్వు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా మేము నిన్ను ఫోర్స్ చెయ్యము. నువ్వే ఇష్టపడి నా కూతురుని ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను అంటూ వచ్చావు. మొదట మాకు మీ వయసు తేడా ఉంది అని తెలిసినా, నువ్వు మా కులం కాదు అని తెలిసినా ఒప్పుకోలేదు. కానీ ఒకసారి జరిగిన పొరపాటు మరలా చెయ్యాలి అని మేము అనుకోవటం లేదు. ఇక పైన అయినా మా కూతురు సంతోషంగా ఉండాలి అనుకుంటున్నాం. నీతో ఉంటే మా కూతురు సంతోషంగా ఉంటుంది అని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే నువ్వు ఒక్కసారి మా ఇంటికి భోజనానికి వచ్చినప్పుడు ఆ రోజు తను చాలా ఆనందంగా ఉంది. తన చేతితో తనే స్వయంగా ఎన్నో సంవత్సరాల తర్వాత నీకోసం వంట చేసింది. ఆ సంతోషం తన కళ్ళల్లో జీవితాంతం ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. మొదట నా కూతురు నీ ప్రేమ కాదు అని అనుకోకపోవచ్చు, ఎందుకంటే గౌతమ్ని మర్చిపోయి నిన్ను పెళ్లి చేసుకోవటానికి తను యాక్సెప్ట్ చెయ్యకపోవచ్చు. కానీ ఏదో ఒకరోజు ఖచ్చితంగా నీ ప్రేమను యాక్సెప్ట్ చేస్తుంది అని చెప్పి 2 నిమిషాలు ఆగారు. అప్పటికి కూడా నందకిషోర్ నుంచి ఎటువంటి రియాక్షన్ రాలేదు. 6 నెలలకి తను కోలుకున్న తర్వాత ఇలా బ్యాంక్ జాబ్స్ కోచింగ్ తీసుకుంది. తనకి ఉన్న టాలెంట్కి కష్టపడి చదివి మేనేజర్గా జాయిన్ అయ్యింది. ఆ తర్వాత ఎప్పుడూ తను సంతోషంగా ఉన్నది లేదు. ఉదయం ఆఫీస్కి వెళ్తుంది, సాయంత్రం వస్తుంది. మధ్యాహ్నం భోజనం తీసుకొని వెళ్ళమన్నా అసలు మా మాట వింటుందా లేదు అనే ఆలోచన మాకు వచ్చేది. ఎందుకంటే సైలెంట్గా వెళ్ళిపోతుంది కాబట్టి. ఇలా సుమారు తన మేనేజర్గా జాయిన్ అయ్యి 2 సంవత్సరాలు పూర్తి కావస్తుంది. ఇప్పుడు నీ వల్ల తను మధ్యాహ్నం భోజనం తింటుంది. ఇంటిలో మేము తింటుంటే ఏదో మమ్మల్ని కష్టపెట్టకూడదు, మేము బాధపడకూడదు అని మా ముందు 4 ముద్దలు తింటుంది అంతే. నాకు తెలిసి తను కడుపు నిండా నువ్వు పరిచయమైన తర్వాతే తిన్నది అనిపించింది.
మొదట నువ్వు వచ్చి నా కూతురిని ప్రేమిస్తున్నాను అంటే నాకు ఒప్పుకోవటానికి మనసు రాలేదు. అది వయసు, కులం ఏదైనా కారణం కావచ్చు. కానీ నా భార్య అన్న మాటల ద్వారా నాకు అర్థమయ్యింది. అందుకే మొదటిసారి కులం అంటూ తన ఇష్టాన్ని కాదు అన్నాను. ఇప్పుడు తను ఇష్టం లేదు అని చెబుతున్నా అదే కులం అడ్డు కాదు అని నేను మీ పెళ్ళికి అంగీకరిస్తున్నాను. ఆఖరణ మేము చెప్పేది ఒకటే మాట, మా కూతురు నీతో సంతోషంగా ఉంటుంది అని మేము నమ్ముతున్నాము. ఇక నీకు ఇష్టమైతే మీ పేరెంట్స్తో మాట్లాడి మా దగ్గరకు తీసుకునిరా, మిగతా మాటలు మేము మాట్లాడుకుంటాం అని అన్నారు మాధవ్ గారు. అలా మరో 10 నిమిషాలు గడిచిన తర్వాత కూడా నందకిషోర్ తల ఎత్తలేదు. కళ్యాణి మాధవ్ ఇద్దరికి ఏమీ అర్థం కాలేదు. తమ కూతురు ప్రేమ విషయం చెప్పిన తర్వాత ఇక నందకిషోర్ కూడా అటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవటానికి ఇష్టపడటం లేదు ఏమో అనుకొని, సరే బాబు నీ ఇష్టం, ఫోర్స్గా మేమేమీ చెప్పము, అంతా నీ మనసు ఏమనిపిస్తే అది చెయ్యి అని ఒక్క మాట మాత్రం బాధగా అనగలిగారు. అప్పుడు నందకిషోర్ తల పైకెత్తి, ఓకే అంకుల్, నేను మరలా కలుస్తాను మిమ్మల్ని అంటూ తను కూర్చున్న సోఫాలో నుంచి పైకి లేచాడు. కరెక్ట్గా అప్పుడే బ్యాంకు నుంచి కావేరి ఇంటికి వచ్చింది. అక్కడ నందకిషోర్ని చూసి కోపంగా, నువ్వేంటి ఇక్కడ అని సీరియస్ అయ్యింది. నా అత్తయ్య ఇంటికి నేను వచ్చాను, మధ్యలో నీ బాధేంటి అని ఆమె దగ్గరగా వచ్చి కళ్ళల్లోనికి సూటిగా చూస్తూ అన్నాడు నందకిషోర్. ఏంటి నీ అత్తయ్య? ఎవరు నీ అత్తయ్య ఇక్కడ? మర్యాదగా నా ఇంటి నుంచి బయటకు వెళ్ళు, ఒకసారి చెప్తే నీకు అర్థం కాదా అని సీరియస్ అయ్యింది కావేరి. నువ్వు ఇలా కూడా చాలా అందంగా ముద్దుగా ఉంటావు, అలాగని ఎప్పుడు ఇలాగే సీరియస్గా కోపంగా ఉండొద్దు. జీవితాంతం నిన్ను ఇలా చూస్తూ తట్టుకోవటం కొంచెం కష్టమే అనే ఫేస్ అంతా రకరకాల ఎక్స్ప్రెషన్స్తో పెట్టి కావేరితో చెప్పి, బాయ్ అత్తయ్య, బాయ్ మామయ్య అంటూ వెనక్కి తిరిగి కళ్యాణ్ మాధవ్ ఇద్దరికీ చెప్పి నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు నందకిషోర్. వాళ్ళు కావేరి గురించి చెప్పిన అంతసేపు సైలెంట్గా ఉన్నాడు నందకిషోర్. ఇప్పుడు వెళుతూ అత్తయ్య మామయ్య అని పిలవటంతో వాళ్ళు కాస్త రిలీఫ్గా ఫీల్ అయ్యారు. ఖచ్చితంగా కావేరిని నందకిషోర్ వదిలిపెట్టడు అనే ఒక చిన్న నమ్మకం అత్తయ్య మామయ్య అని అతడు పిలవటంతో వాళ్ళ మనసుల్లో ఏర్పడింది. కావేరి కోపంగా వెళ్ళి నందకిషోర్ వైపు చూసి తన తల్లిదండ్రుల వైపు తిరిగి, ఏంటమ్మా తనని ఎందుకు ఇంటిలోనికి రానిచ్చారు అని తన తల్లిదండ్రుల మీద సీరియస్ అయ్యింది కావేరి.
కళ్యాణి అమాయకంగా, ఇది మరీ బాగుందే, నువ్వే కదా ఫ్రెండు అంటూ ఒకసారి ఇంటికి భోజనానికి తీసుకొని వచ్చావు, అలానే ఇప్పుడు కూడా వచ్చాడు, నీ ఫ్రెండే కదా అని కూర్చొని సరదాగా మాట్లాడుతున్నావు, దానికి నువ్వు మా మీద సీరియస్ అవుతున్నావా? అయినా మీ ఇద్దరి మధ్య ఏదో గొడవ జరిగితే నువ్వు మా మీద ఎగరటం ఏమైనా బాగుందా అని సూటిగా మాట్లాడింది కళ్యాణి. మా అమ్మేంటి లాజిక్కులు మాట్లాడుతుంది అని ఆలోచిస్తూ ఎదురు తిరిగి ఏం మాట్లాడక వాళ్ళని కోపంగా చూస్తూ రూమ్లోనికి వెళ్ళిపోయింది కావేరి. వెళుతున్న కావేరి వైపే చూస్తూ ఉండిపోయారు ఇద్దరు. కావేరి తన ఫోన్ తీసి అందులో ఉన్న గౌతమ్ ఫోటోని చూస్తూ, చూసావా గౌతమ్, నందకిషోర్ ఎంత ఎక్కువ చేస్తున్నాడో, చివరికి నేను వద్దు అనేసరికి నా ఇంటికి వచ్చాడు. అసలు గౌతమ్ తను ఇంటికి ఎందుకు వచ్చాడు, ఇక్కడికి రావాల్సిన అవసరం తనకి ఏముంది అని ఆలోచనలో పడిపోయింది కావేరి. నందకిషోర్ డైరెక్ట్గా తన హాస్టల్కి వెళ్లకుండా మధ్యలో ఒక పార్క్ కనిపిస్తే అక్కడ వెళ్ళి ఒక బెంచ్ మీద కూర్చున్నాడు. తన ఆలోచనలు అన్నీ ఒకచోట నిలవటం లేదు. గౌతమ్ కావేరి లవ్ స్టోరీ గురించి ఆలోచిస్తూ అక్కడక్కడే తన మనసు తిరుగుతూ ఉంది. కావేరి తనని కాదు అని చెప్పడానికి కారణం గౌతమ్. కానీ అతను ఇప్పుడు బ్రతికిలేడు, చనిపోయాడు. అతడినే తలుచుకొని కావేరి బ్రతుకుతుంది. అటువంటిది ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకుని నాతో ప్రేమగా ఉండగలుగుతుందా కావేరి? సాధ్యమేనా? కావేరి మరొకరిని ప్రేమిస్తుంది అని తెలిసి నేను కావేరిని మనస్ఫూర్తిగా ప్రేమించగలనా? నిన్నటి వరకు కావేరి మీద ఉన్న ప్రేమ ఇప్పుడు తన ప్రేమ గురించి తెలిసిన తరువాత కూడా తన మీద నా ప్రేమ అలానే ఉంటుందా? అందరి ప్రాణాలు కాపాడి గౌతమ్ ప్రాణాలు విడిచాడు. అటువంటి వ్యక్తిని మరిచిపోవాలి అంటే కావేరికి అంత ఈజీగా జరిగే పని కాదు. కానీ అతడిని మర్చిపోయి నాతో సంతోషంగా, హ్యాపీగా, ఆనందంగా ఉండగలుగుతుందా? నేను పక్కనే ఉంటే కావేరి సంతోషంగా ఉంటుంది అని ఆమె తల్లిదండ్రులు చెప్పారు. కానీ ఆ సంతోషాన్ని నేను తనకు జీవితాంతం అందించగలనా? ఒక ఫ్రెండ్గా పక్కన ఉండి సంతోషం ఇవ్వటం వేరు, అలా కాకుండా భర్తగా, లైఫ్ పార్ట్నర్గా తన పక్కనే ఉండి తన ప్రతి విషయంలో సంతోషాన్ని అందించటం వేరు. ఇప్పుడు నేను కావేరిని యాక్సెప్ట్ చెయ్యాలా లేదా? యాక్సెప్ట్ చేస్తే మా జీవితం ఎలా ఉంటుంది? యాక్సెప్ట్ చేయకపోతే నేను కావేరిని మరిచిపోయి జీవితంలో ముందుకు వెళ్ళగలనా? అలా తన మనసులో కావేరి తన జీవితంలో ఉండదు అని అనుకున్న మరుక్షణం ఉలిక్కిపడినట్లుగా, లేదు, అలా కావేరి నా జీవితంలో లేకుండా ఉంటే నేను సంతోషంగా ఉండలేను అని తన మనసు నొక్కి ఒక్కాడించి గట్టిగా చెప్పింది. కావేరిని వదులుకొని సంతోషంగా ఉండలేను. అలాగా అని ఇప్పుడు కావేరిని నేను యాక్సెప్ట్ చేయగలనా? ఎస్, చేయగలను. తన మనసులో గౌతమ్ ఉన్నాడు. కానీ ఆ గౌతమ్ ఆమె మనసులో నుంచి తొలగించకపోయినా ఆ మనసులో కొంతలో కొంత ప్లేస్ అయినా నేను ఆక్రమించుకున్నాను. కాబట్టి కావేరి నన్ను ముందు భర్తగా యాక్సెప్ట్ చేయకపోయినా తర్వాత తర్వాత తను యాక్సెప్ట్ చేస్తుంది అని నమ్మకం నాకు ఉంది అని తన మనసు తనకు గట్టిగానే చెప్పింది. తను కావేరిని చూసిన మొదటి క్షణం నుంచి జరిగిన ప్రతి ఒక్క సంఘటనను కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉన్నాడు నందకిషోర్. మొదటిగా గుడిలో చూశాడు. చక్కని రూపం, అజంతా శిల్పం అనుకున్నాడు. ఆ తర్వాత తన మేనేజర్ అని తెలిసింది. ఆమె భోజనం అందరితో కలిసి తినాలి అని ఆమె కోసం తను 2 నెలల పాటు మధ్యాహ్నం భోజనం చేయకుండా నిరీక్షించాడు. ఆమె ఒప్పుకోవటం కోసం నందకిషోర్ అంత తాపత్రయపడిపోయాడు. చివరికి తాను ఒప్పుకునే విధంగా చేశాడు. అలా ఇద్దరూ కలిసి సంతోషంగా భోజనం చేశారు. ఆ కొన్ని క్షణాలు తన కళ్ళ ముందు కదిలిన మరుక్షణం ఈ కొన్ని క్షణాలు చాలు కదా జీవితాంతం సంతోషంగా బ్రతకటానికి. తను మారుతుంది. ఖచ్చితంగా తన మనసులో మార్పు మొదలవుతుంది. లేదు, ఆల్రెడీ తన మనసులో మార్పు మొదలయ్యింది నేను తనని భోజనం తినటానికి ఒప్పించినప్పుడే అని అనుకున్నాడు నందకిషోర్. ఆ తర్వాత ఆమెతో నేను ఎన్నో సరదా మాటలు, చిలిపి పనులు మాట్లాడాను, చేశాను. ఆమె నుదుటి మీద ముద్దు పెడితే ఆ సమయంలో నన్ను చిన్నపిల్లవాడు అంటూ ట్రీట్ చేసిన మరొకసారి బుగ్గ మీద ముద్దు పెట్టాను. అప్పుడు కూడా ఏమీ అనలేదు. ఆమె మనసులో నేను ఉన్నాను. కాకపోతే గౌతమే తన మనసులో ఉన్నాడు అని ఆలోచిస్తూ ఆమె కంటే నేను వయసులో చిన్నవాడిని కాబట్టి నన్ను అలా అనుకుని భావిస్తూ తన మనసులో ఉన్న ఆలోచనలను బయటకు తీయటం లేదు. నా మీద ఉన్న ప్రేమను నొక్కి తొక్కి పడేస్తుంది. అందుకే తనకు తెలియటం లేదు. ఎంతో స్నేహంగా ఉన్న నేను ఒక్కసారిగా తనకి I love you చెప్పటంతో తను దానిని ఎలా తీసుకోవాలో అర్థం కాలేదు. అందుకే నన్ను రిజెక్ట్ చేసి ఉండొచ్చు. నేను తనకంటే చిన్నవాడిని అంటూ ఒక కారణం చూపించింది. తనకు నేను కరెక్ట్ కాదు అంటూ చెప్పింది. కానీ తనకు నేనే కరెక్ట్ అని తన నోటితోనే చెప్పించే విధంగా చెయ్యాలి అని అనుకున్నాడు నందకిషోర్. ఎవరు ఎంత బ్రతిమిలాడినా టూర్కి రావటానికి ఇష్టపడని కావేరి, నేను మీరు టూర్కి రాకపోతే నేను రాను, నాకు టూర్కి వెళ్ళాలి అని చాలా ఇష్టంగా ఉంది అని చెబితే తను ఒప్పుకుంది. అంటే నా ఇష్టానికి తను విలువ ఇస్తుంది అని అక్కడ అర్థమయ్యింది అని అనుకున్నాడు నందకిషోర్. ఆ తర్వాత టూర్లో తన భుజం మీద వాలిపోతే పక్కకు నెట్టక ఇంకా తన భుజం మీద పూర్తిగా అదుముకొని నాకు ఇబ్బంది కలగకుండా తనే మారి హాయి గొలిపే విధంగా నిద్రను అందించింది నాకు కావేరి. ఇలా ఈ సంవత్సరం చూసుకున్న నా మీద తనకు ప్రేమ ఉంది అని అర్థమవుతుంది. కానీ అది ఒప్పుకోవటానికి ఆమె సిద్ధంగా లేదు. నేను ఒప్పుకునే విధంగా చెయ్యాలి, ఇదే కరెక్ట్ అని తను కావేరిని వదులుకోకూడదు అని ఒక నిర్ణయానికి వచ్చి హాస్టల్కి వెళ్ళిపోయాడు నందకిషోర్. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. ప్లీజ్ స్టోరీ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. Subscribe. Thank you.